ఈరోజు వెల్లుల్లి కారంతో కాకరకాయ వేపుడు. కొద్దిగా కళాయిలో కొద్దిగా నీరు పోసి కొద్దిగా ఉప్పేసి కాకరకాయలని ఉడకబెట్టాలి. ఉడకబెట్టి కాకరకాయలో వెల్లుల్లిపాయ కారం స్టఫ్ చేశాను. ఇవి నూనెలో డీప్ ఫ్రై చేయాలి. ఇవన్నీ ఇట్లాగా చేస్తే బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే కనుక మామూలుగా కూడా తినచ్చు. కాకరకాయ చాలా ఆరోగ్యానికి మంచిది. నూనె కాగింది, దీంట్లో ఇట్లా కాకరకాయలు వేయటమే. ఇవి ఏగాలి కాకరకాయలు. దీంట్లో బెల్లం కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది బెల్లం కూడా. బెల్లం వద్దనుకుంటే కనుక కారంగా ఉంటుంది అన్నమాట, కారం కారంగా ఉంటుంది. బెల్లం అయితే తీపిగా ఉంటుంది. ఇష్టపడిన వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇది కాస్త మగ్గాలి. ఇవి కాకరకాయలంతా ఏగిపోయినాయి. దీంట్లో శుభ్రంగా మనం వెల్లుల్లిపాయ కారాన్ని దీంట్లో యాడ్ చేయాలి. ఇంకా అయిపోయింది కాకరకాయ వేపుడు. రెండు నిమిషాలు ఆగిన తర్వాత పొయ్యి కట్టేస్తామే. కాకరకాయ ఆరోగ్యానికి మంచిది తింటే. కాకరకాయ వేపుడు రెడీ అయిపోయింది. ఇంకా దించేద్దాము. avvaru food channelని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.